ఇంట్లో ఏ కూరగాయలు లేవు, జస్ట్ టొమాటోస్ మాత్రమే మిగిలాయి ఈ రోజు అనే సిచ్యువేషన్ ప్రతి ఫ్యామిలీలో వస్తుంది కదా. Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. అయితే ఈరోజు మా మమ్మీ టమాటా రైస్ చేసిందనమాట. చూడండి, మీరు కూడా ఇంట్లో తక్కువ వెజిటేబుల్స్ ఉన్నప్పుడు, జస్ట్ టొమాటోస్ మాత్రమే ఉన్నప్పుడు, టైం లేకపోతే చకచకమని ఇలా టొమాటో రైస్ చేసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర వేసేసిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసేసి వేసుకొని, అది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి మనము 7 నుంచి 8 టొమాటోస్ని బాగా కట్ చేసుకొని సన్నగా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని చక్కగా టమాటాల్ని మగ్గిపోయే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. వేడి వేడి అన్నం అనమాట. అన్నంలో ఉప్పు వేసి కుక్ చేసుకోవాలి. మేము జనరల్గా ఉప్పు వేసి కుక్ చేసుకుంటాం అన్నము. చూడండి, టమాటాలు మెత్తగా మగ్గిపోయాయి. కొంచెం మసాలా ఫ్లేవర్ రావాలి మీకు అనుకుంటే మనం ఫస్ట్ తాలింపు వేసేటప్పుడు ఏం చేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. మీకు వద్దంటే స్కిప్ చేసేయచ్చు. అయితే ఇప్పుడు చూడండి, ధనియాల పొడి వేసాము. టమాటాలు మగ్గిపోయాక ఒక గుప్పెడు జీడిపప్పు వేస్తున్నాము. మీ ఇంట్లో లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. జీడిపప్పుని ఫస్టే ఫ్రై చేయొద్దు గైస్, ఇలా టమాటాలు మగ్గిన తర్వాత వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఒకసారి ట్రై చేయండి. అయితే మేమైతే వేడి వేడి అన్నమే వాడుతున్నాము, ఉప్పు వేసి కుక్ చేసుకున్న అన్నం అనమాట. మీకు వద్దు అనుకుంటే మిగిలిపోయిన అన్నం, అంటే ఉదయం చేసుకుంటే సాయంత్రానికి వస్తుంది కదా అన్నం, అదైనా లేకపోతే రాత్రి కొంచెం మిగిలిపోయిన అన్నం ఉన్న ఉదయాన్నే టొమాటో రైస్ లాగా చేసేసుకోవచ్చు. చూడండి, పర్ఫెక్ట్గా అదిరిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి. అంతే గైస్, గుమగుమలాడే టొమాటో రైస్ రెడీ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దే.